నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఎంత ఘోరంగా పరాజయం పొందిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే అయినప్పటికీ కూడా వైఎస్ఆర్కు రాజకీయాలకు అతీతంగా కూడా, వైఎస్ రాజశేఖర రెడ్డికి రాజకీయాలకు అతీతంగా కూడా ఒక ఫ్యాన్ బేస్ అయితే ఉంది. ఆయన అభిమానించేవారు, ఆయన ప్రేమించేవారు అనేక మంది. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ నేపథ్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి కన్నా వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఉన్న ఫాలోయింగ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. కడపలో కానీ పులివెందుల్లో కానీ వాళ్ళందరూ కూడా వారిని ఎంత ఒక ఆరాధ్య దైవంగా చూసిన పరిస్థితి. ఎందుకంటే ఆ కుటుంబం కూడా అంత ఉమ్మడిగా పాలించిన రోజులు ఒకప్పుడు ఉండేవి. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆ ఫ్యామిలీ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయింది. అంటే ముందు ఫ్యామిలీ అంతా కలిసి ఉండేది, తర్వాత ఫ్యామిలీలో పెద్ద చిన్న విడిపోవడం జరిగింది. తర్వాత చిన్న కుటుంబంలో కూడా ఎన్నో కలతలు రావడం మనం చూసాం. వివేక హత్య తర్వాత అది ఇంకా ఎక్కువ ముదిరిపోయింది, చిలికి చిలికి గాలివాన్లా మారిపోయింది. ఈ నేపథ్యంలో పూర్తిగా సొంత అన్నా చెల్లుళ్ళే అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డిని ఎంతో మంది ప్రేమిస్తారు. ఆయన పిల్లలుగా షర్మిలను కానీ జగన్ కానీ అంతకంటే ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి ఒక అన్నా చెల్లెళ్ళే ఇప్పుడు పూర్తిగా చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోయిన పరిస్థితి. అలాగే కుటుంబంలో కూడా చూసుకుంటే వివేక ఫ్యామిలీ అంతా షర్మిల వైపు ఉండడం, వీళ్ళంతా అవినాష్ ఫ్యామిలీ అంతా జగన్ వైపు ఉండడం, ఇలా వీరిని వీరిని కలిపే ప్రాసెస్ లో కొంతమంది ఉండడం, దీనివల్ల ఎవరు ఎటువైపు ఉండాలో తెలియని పరిస్థితులు అయితే వైఎస్ ఫ్యామిలీ అయితే ఇప్పుడు ప్రెసెంట్ ఉంది. అయితే ఎలక్షన్స్ ముందు ఈ ఫ్యామిలీ కలవడానికి ఎటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందే విడిపోయింది. అలాగే షర్మిల పూర్తిగా కాంగ్రెస్ ని సపోర్ట్ చేస్తూ, అంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తూ ఉంటారంటే వైఎస్ఆర్ పేరును ఎఫ్ఐఆర్ లో నమోదు చేసిన కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా షర్మిల వెళ్ళింది అని చెప్పి ప్రతిసారి వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతలు కానీ లేదంటే వైఎస్ కుటుంబంలో ఉన్న జగన్ వైపు ఉన్న వాళ్ళు కొంతమంది ఆరోపిస్తున్నారో అలాంటి ఒక పార్టీలోకి షర్మిల వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు ఎలక్షన్స్ ముందు కలిసే అవకాశం లేదు. అలాగే షర్మిల కూడా ఇక్కడ పదవి లేదంటే ఆ ప్రాముఖ్యత ఇవ్వలేదు కాబట్టి వేరే పార్టీలోకి వెళ్ళింది కాబట్టి అక్కడ పదవిని ఆశించి అలాగే తన అన్నని ఎలా అయినా ఓడించాలన్న ఒక కంకణం కట్టుకొని ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. సో ఏదైతే షర్మిల అనుకున్నదో ఒక విషయం అయితే జరిగింది, ఒక విషయం జరగలేదు. పదవి అయితే తనకి కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు కాబట్టి ఎటువంటి పదవి రాలేదు, పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు. కానీ తన అన్నని ఓడించాలన్న ఒక కాంక్ష అయితే తనకు ఫుల్ ఫ్లెజ్డ్ గా తీరిందనే చెప్పాలి. సో ఆ విధంగా ఇప్పుడైతే పూర్తిగా ఒకరికొకరు విడిపోయారు. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఏ అధికారం కోసం అయితే కొట్టుకున్నారో ఆ అధికారమే ఈ రోజు ఇద్దరికీ లేకుండా పోయింది. సో ఈ నేపథ్యంలో విజయమ్మ ఎలాంటి చొరవ తీసుకుంటారు? అయితే గతంలో మనకి చూసుకుంటే ఆ ఎలక్షన్స్ ముందు విజయమ్మ తనతో ఉండాలి అని చెప్పి షర్మిల కోరుకున్నారు. అదేవిధంగా ఆవిడ నేను తన కూతురుతోనే ఉన్నాను అని చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో విజయమ్మ షర్మిలకే సపోర్ట్ చేస్తున్నారు అనుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత చూసుకుంటే వైఎస్ఆర్ జయంతికి ఆమె కొడుకుతో పాటు వైఎస్ఆర్ జయంతి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే దాన్ని బట్టి అందరూ అనుకున్నారు ఓకే ఆమె కూతుర్ని కొడుకుని బ్యాలెన్స్ చేస్తున్నారు, ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు. అయితే ఆవిడ వారిద్దరిని కలిపే ప్రయత్నం చేస్తున్నారా అంటే అది ఇంకా ఎవరికి తెలియని పరిస్థితి. అయితే ఏ కుటుంబంలోనైనా ఫర్ ఎగ్జాంపుల్ మన అంబానీ కుటుంబం చూసుకుంటే అంబానీ కుటుంబంలో ఇంటి పెద్ద చనిపోయాక ఏదైతే అనిల్ అంబానీ అలాగే ముఖేష్ అంబానీ కుటుంబం మధ్య కూడా గొడవలు జరిగాయి. ఏ ఉమ్మడి కుటుంబంలో అయినా సరే ఆస్తి తగాదాలు అనేది సర్వసాధారణం. ఈ నేపథ్యంలో అప్పుడు ఎవరైతే ఇంటి పెద్ద అంబానీ చనిపోయారో ఆయన భార్య వీరిద్దరికి అంటే తన కొడుకులిద్దరికి ఆస్తి పంపకాలు జరపడం, ఆస్తి పంపకాల్లో కూడా ఎటువంటి తేడాలు లేకుండా వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరపడం అండ్ మళ్ళీ ఫ్యామిలీ అంతా కూడా ఒకటి అయ్యే విధంగా ఆమె చొరవ తీసుకున్నారు. తర్వాత మేబీ అనిల్ అంబానీ తన ఆస్తి అంతా పోగొట్టుకుని ఉండొచ్చు, అలాగే ముఖేష్ అంబానీ తన ఆస్తిని పెంచుకుని ఉండొచ్చు. కానీ ఎక్కడా కూడా ఒకరికొకరు ఆరోపించుకోవడం కానీ వాళ్ళ మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి అనే విషయం కూడా జనానికి తెలియకుండా వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇదంతా ఎవరి వల్ల సాధ్యమైంది అంటే వారి తల్లి వల్ల. మరి అలా ఇలాంటి ఇప్పుడు జగన్ షర్మిల విషయంలో అక్కడ ఆస్తి వల్ల అయితే ఇక్కడ అధికారం కోసం, సో దీన్ని విజయం ఏమైనా హ్యాండిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా? మళ్ళీ తన కొడుకు కూతుర్ని కలిపే ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు అధికారంలో లేదు కాబట్టి ఇది రైట్ టైం, అంటే వాళ్ళు మళ్ళీ కలవడానికి కానీ మాట్లాడుకోవడానికి కానీ ఒకరికొకరు మళ్ళీ అర్థం చేసుకోవడానికి కానీ ఇదొక రైట్ టైం. అయితే దీని ఈ దిశగా విజయమ్మ ఏమైనా ప్రయత్నిస్తున్నారా అంటే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ షర్మిల వేరే పార్టీలో ఎందులో లేకుండా ఉండి ఆమె తిరుగుబాటు బావుట ఎగరవేస్తుంటే ఇప్పుడు మళ్ళీ ఆమెని చల్లార్చి ఆవిడ ఉన్న కోపం అంతా చల్లార్చి మళ్ళీ ఇద్దరికి సంధి కుదిర్చే ప్రయత్నం విజయమ్మ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు చూసుకుంటే షర్మిల ఏ పార్టీ అయితే నమ్మక ద్రోహం చేసింది అని జగన్ భావిస్తారో అలాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళంతా భావిస్తారో అలాంటి పార్టీలోకి వెళ్ళి తన అన్నను ఓడించింది కాబట్టి ఇప్పుడు విజయమ్మకి అంతవరకు అవకాశం ఉంది. ఒకవేళ విజయమ్మ చెప్తే షర్మిల వినే పరిస్థితి ఉంటుందా, అలాగే జగన్ వినే పరిస్థితి ఉందా అంటే తెలియని పరిస్థితి. అయితే విజయమ్మ నిజంగానే దాని గుండా ప్రయత్నిస్తున్నారా అనేది కూడా మనకి అర్థం కాని పరిస్థితి అనమాట. Keep watching Volga news.